కష్టపడే మనస్తత్వం, పట్టుదల గల వ్యక్తి కాంతారావు అని చిత్రకారుడు మజ్జి కాంతారావు ఆర్టిస్టే కాకుండా కళాహృదయం కలిగిన గొప్ప హార్టిస్ట్ అని మాజీ ఎమ్మెల్యే, అంబికా సంస్థల అధినేత అంబికా కృష్ణ పేర్కొన్నారు. ఏలూరులో స్నేహం అసోసియేషన్ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఏలూరు పవర్పేటలోని స్నేహం నిలయంలో స్నేహం అసోసియేషన్ 25వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ వ్యవస్థాపకులు అంబికా రాజా అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ, రాష్ట్ర మెడికల్ కౌన్సిల్, ఫార్మసీ కౌన్సిల్ సభ్యులు దిర్సాల వరప్రసాద్, ఏలూరు అర్బన్ బ్యాంక్ అధ్యక్షులు అంబికా ప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకల్లో భాగంగా ఏలూరు నగరానికి చెందిన ప్రముఖ చిత్రకళాకారులు మజ్జి కాంతారావు దంపతులను ఘనంగా సత్కరించి చిత్ర కళానిధి బిరుదు పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా అంబికా కృష్ణ మాట్లాడుతూ చిత్రకళారంగంలో విశేష కృషి చేసి జాతీయ స్థాయిలో పేరొందిన మజ్జి కాంతారావుని ఉగాది వేడుకల్లో సత్కరించుకోవడం ఎంతో ముదాహమని పేర్కొన్నారు. రాజకీయ రంగంలో ఆయన కార్పొరేటర్గా విశేష సేవలు అందించారని చెప్పారు. డాక్టర్ దిర్సాల వరప్రసాద్ మాట్లాడుతూ భవిష్యత్తులో ఆయన మరిన్ని పురస్కారాలు స్వీకరించాలని ఆకాంక్షించారు. అంబికా ప్రసాద్ మాట్లాడుతూ అంబికా దర్బార్ బత్తి పబ్లిసిటీలో తన చిత్రకళతో మరింత అందాన్ని తీసుకువచ్చారని, చిత్రకళా రంగంలో కాంతారావు సేవలు విలువైనవని పేర్కొన్నారు. సభలో కళారత్న కెవి సత్యనారాయణ, ఆడిటర్ జోస్యుల రాధాకృష్ణ, రచయిత గురుశర్మ, నగర ప్రముఖులు పైడేటి రఘు, ఆలపాటి నాగేశ్వరరావు, మేతర అజయబాబు, ఈదుపల్లి రంగారావు, గాయకులు కేఎల్వి నరసింహం, పలువురు సాహితీవేత్తలు, కవులు, కళాకారులు, కళాభిమానులు పాల్గొన్నారు.
నోట్లో ఏముంటుందో తెలియదు. అందుకే పెద్దవాళ్ళని నువ్వు కూడా ఇలాగే అయింది. రెండు లారీల మధ్యలో రెండు కాళ్ళు తీసేశారు వాడు. ఎలా ఇస్తారంటే ఏదో రూపంలో వచ్చి నువ్వు బాగుంటావు.
రుద్రం అందులో ఒక మాట ఉండదు, విశ్వం ఉండకూడదు, అన్నీ పుష్టంగా ఉండాలి అని.
భగవంతుని భక్తుడికి అనుసంధానం క్వశ్చన్ మార్కు. ఒక కిలోమీటర్ అయిన తర్వాత అంబికా దర్బార్ అయితే నా ఆన్సర్ వచ్చింది. అంటే అప్పట్లో ఈ టీవీలు, ఈ యూట్యూబ్లు, ఈ సూదేవి లేదు కాబట్టి కేవలం ఓటింగ్ల మీద పబ్లిసిటీ జరుగుతూ ఉండేది. అంటే మా సంస్థలో ఒక రకంగా చెప్పాలంటే మేము ఏదన్నా ఒక ఆస్తి కొన్నా లేకపోతే కొత్తగా కారు కొన్నా దానికి వెంటనే బొట్టు పెట్టాలంటే కాంతారావుని పిలిపించేవాళ్ళం. కాంతారావు వచ్చి బొట్టు పెడితే కానీ జరిగేది కాదు. అంతగా ఒక అటాచ్మెంట్ అయిపోయింది. ఇందాక సత్యనారాయణ గారు చెప్పినట్టుగా మా నాన్నగారు కాంతారావుని దగ్గర తీసుకుని అతనికి మంచి వర్కులు ఇచ్చి మంచిగా అతని యొక్క సర్వీసులు బాగా ఉపయోగించుకున్నాం. అతను కూడా కమిట్మెంట్గా పనిచేసేవాడు. రాత్రి 12 అయినా 1 గంట అయినా 2 అయినా కూడా అలా పనిచేస్తూ ఉండేవాడు. అంత కమిట్మెంట్గా ఉన్నటువంటి మా కాంతారావు మా సంస్థలో ఒక భాగం అయిపోయాడు. అంతగా మాకు వాళ్ళకి అవినాభావ సంబంధం ఉంది. మరచిపోలేని మంచి రోజులుగా నేను మనస్ఫూర్తిగా భావిస్తూ నీకు ఇంకా మంచిగా పైకి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎక్కడో సలార్జంగ్ మ్యూజియంలో కూడా అవార్డు తీసుకుని ఇవాళ ఏలూరులో అంబికా వారి సంస్థానంలో నువ్వు అవార్డు తీసుకుంటున్నావు, నాకు చాలా ఆనందంగా ఉంది. I wish all the best Kantharao. నమస్కారం.
పబ్లిసిటీ
హోర్డింగ్స్లో నాన్నగారు అలాగే గోడల మీద పెయింటింగ్లు, ఆ రోజుల్లో కె సత్యనారాయణ కాంతారావు మంచి ఆర్టిస్టు. ఆయన ఆ వర్క్లో బాగా ఎక్స్పీరియన్స్, ఆర్టిస్ట్లో బాగా ఎక్స్పీరియన్స్ సంపాదించి మంచి పేరు ప్రఖ్యాత సంపాదించినటువంటి, నాకు చెప్పాలంటే మిత్రుడు కూడా అవుతాడు. నాకు మిత్రుడు కూడా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అది ఇంచుమించుగా ఒకటే వయసు. అతను చేస్తుంటే అతను అలా బోర్డుల దగ్గర కూర్చొని నేను చూసేవాడిని. మంచి హృదయుడు ఫస్ట్ పాయింట్. అలాగే నాన్నగారు అతన్ని మంచి అంబికాదేవి బొమ్మ చాలా బాగా వేస్తాడు అని చెప్పి అక్కడ ఎక్స్పీరియన్స్ బాగా అతను తీసుకుంటాడు. ఆర్టిస్ట్ లైన్ డ్రాయింగ్ కానివ్వండి, పెయింటింగ్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఒక ఫోటో ఇస్తే ఆ ఫోటో ప్రకారంగా చేసేయడం కానివ్వండి, క్రియేటివిటీ కూడా బ్రహ్మాండమైన క్రియేటివిటీ కూడా ఉంది.
ప్రతి కార్యక్రమానికి వచ్చి పాల్గొనేవారు. మరి ఆనాడు ఆయన సూర్యకాంతారావు కాంతారావు అని ఒక కళాకారుని చేసి ఎంతో ప్రోత్సాహం చేసి ఈ రోజున ఒక మంచి కళాకారుడిగా అటు అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా తనకు అవకాశం ఇచ్చి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి చేయడమే కాకుండా ఈ రోజు సృజనాత్మకమైనటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి పెయింటింగ్స్ వేసి మొన్నే హైదరాబాద్లో ఒక చక్కటి సాలార్జంగ్ మ్యూజియంలో అనుకుంటాను అది కార్యక్రమం జరిగినప్పుడు చిత్రకళా ప్రదర్శన జరిగింది. తనని ఈ ఉగాది సందర్భంగా మన స్నేహం అసోసియేషన్ అందరం కూడా సత్కారం చేసుకోవడం అంటే అది అంబికా రాజాకి నిజంగా ఈ తలంపు వచ్చినందుకు ముఖ్యంగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.
తోటి ఎన్నో వృక్షాలు ఎదిగి ఒక తోట కింద తయారైంది. ఈ రోజు ఉగాది సందర్భంగా నాకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన స్నేహం అసోసియేషన్ అంబికా రాజా గారికి, ఎందుకంటే మా ఇద్దరే తిరిగేవాళ్ళం ఎక్కువ, అప్పుడు ఇంకా ఇద్దరికి ఎవరికి మ్యారేజెస్ అవ్వలేదు. ఇదంతా సత్యనారాయణ అంబికా ప్రసాద్ గారు వాళ్ళ బ్యాచ్, మా బ్యాచ్ వేరు కింద ఉండేది. మాకేమో హెడ్ క్వార్టర్స్ కృష్ణ గారు లాస్ట్లో అక్కడికి వెళ్ళేవాళ్ళం. అలా తిరిగి కష్టమైన సుఖమైన అందరం కలిసిమెలిసి తిరిగేవాళ్ళం. ఒకే ఇంట్లో ఒకే గుడి కింద ఒకే పక్షుల కింద మెలిగేవాళ్ళం. అలాంటి మంచి సంస్థ, మంచి మనసున్న మనుషుల యొక్క సంస్థ ఇది. ఈ సంస్థ ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, కష్ట నష్టాలన్నీ పోవాలని, ఎందుకంటే కవుల్ని కళాకారులు సత్కరించిన సంస్థ కానీ వ్యవస్థ కానీ రాజ్యం కానీ దేశం కానీ ఏదైనా అభివృద్ధి చెందని పూర్వం నుంచి వచ్చిన ఆచారం అది. ఎప్పుడైనా కళాకారులు పోషించే ప్రదేశం ఏదైనా ఉంటే అది పవిత్రంగా ఉంటుంది. ఎన్ని డబ్బులైనా తక్కువ ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు. అలాగే ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం అని శంకరాచార్యులు వారు చెప్తారు. భవానీ ఆయనకు ఆ పేరు అంటే చాలా ఇష్టం.
భవానీ త్వం నువ్వు వితర దృష్టి సకరుణం కరుణా దృష్టిని ప్రసాదించు అమ్మా అని ఇది స్తోతుం వాంఛన్ ఇలా అనుకుందామని కోరుదామని అనుకునేసరికి నువ్వు వాళ్ళకి నిజ సాహిత్య పదం ఇచ్చేస్తావు, కోరక్కర్లేకుండా సంకల్పం వస్తుంది. అలాగే భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైనటువంటి అంబికా దర్బార్ బత్తి అని ఎందుకు చెప్పారో తెలియదు కానీ ఆ అగరబత్తి దేవుడి దగ్గర వెలిగిస్తే ఒకసారి ఆ పొగ దేవుడి దగ్గరికి వెళ్తే వెంటనే కనిపిస్తాడు. అది ఒకసారి మొదలుపెట్టిన వాడు వదలలేరు.
మా తమ్ముడు మజ్జి కాంతారావుకి ఉగాది సందర్భంగా చిత్రకళానిధి అవార్డుని ఇవ్వడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నాకు సుమారు ఒక 20-25 సంవత్సరాల కిందట దాసరి నారాయణరావు గారు ఏలూరు వస్తుంటే ప్రప్రథమంగా ఆలనాని గారు యూత్ ప్రెసిడెంట్గా ఉండి ఆయనకి స్వాగత బ్యానర్లు, అప్పుడు ఈ ఫ్లెక్స్లు లేవు, గుడ్డల మీద క్లాత్ల మీద రాసి బ్యానర్లు ఉన్నాయి. కానీ దాసరి నారాయణరావు ఫోటో అయితే పెడితే బాగుంటుందని వెరైటీ మా సత్తెనపల్లి సెంటర్లో రిసీవింగ్ సెంటర్ పెట్టినప్పుడు దాసరి నారాయణరావు ఫోటో ఎవరు వేయగలరు అని ఏలూరు ఎంక్వైరీ అయితే కాంతారావు గారు అంబికా ఆర్ట్స్ అని పేరు ఉంది అని చెప్తే అప్పుడు నాకు పరిచయం లేదు.